హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు రెసిపీ వచ్చేసి కేక్ చేశాను. ఈ కేక్ కూడా బాలమృతం పిండి ఉంటుంది కదా, పిల్లలకు అంగన్వాడీలో ఇస్తారు. అవైతే అవి చాలా ప్యాకెట్స్ ఉండే అన్నమాట ఇంట్లో మా పిల్లలకు వస్తాయి. అయితే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఈరోజు నేను కేక్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అయితే మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో తీశాను. చాలా స్పాంజీగా వచ్చింది కేకు, చూసారుగా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఇది చేయడం కూడా ఫస్ట్ టైం అన్నమాట. హెల్త్కు చాలా మంచిది కదా, పిల్లలు డైరెక్ట్ పెడితే తినట్లేరు, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా కేక్ లాగా చేస్తే అయినా తింటారు. దీంట్లో చాలా ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది మనకు. ఇది తినడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, చాలా బరువు కూడా పెరుగుతారు అన్నమాట. చాలా మంచిది. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లల్లో చిన్నపిల్లలు ఉంటే అంగన్వాడీలలో ఈ పిండిలు ఇస్తారు కదండి, ఇస్తే మీరు కూడా చేయండి తప్పకుండా. అయితే ముందు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక రెండు కప్పుల వరకు బాలమృతం పిండి మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తీసుకొని కొంచెం ఒక పావు కప్పు వరకు షుగర్ అనేది వేసుకున్నాను. షుగర్ అనేది ఆల్రెడీ మనకు పిండిలో ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా పిండి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు నేను పెరుగు తీసుకున్నాను. పెరుగు బదులు మీరు ఇక్కడ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే నేను ఎగ్స్తో కన్నా పెరుగుతో చేద్దాము అని చెప్పేసి అయితే నేను పెరుగుతో చేశాను. తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకే ఆయిల్ తీసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ వేసుకోండి. తర్వాత బేకింగ్ పౌడరు అలాగే బేకింగ్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా విస్కర్ సహాయంతో కానీ స్పూన్తో కానీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పక్కనే మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని కూడా ఇందులోకి వేసుకొని ఈ విధంగా విస్కర్ సహాయంతో కలుపుతూ ఉండాలి. ఒకే మెథడ్లో కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనకు మనకు వేసుకున్న పెరుగు సరిపోకపోతే కొంచెం కొంచెం పాలు అనేది వేసుకోవాలి. ఈ పాలు కూడా వేడి చేసి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు అనేది నేను కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా మొత్తం కూడా కలుపుకోవాలి. అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. కొంచెం ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, మనకు కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఈ విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కేక్ బౌల్ ఉంటుంది కదా, కేక్ బౌల్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం గోధుమ పిండి లేదా మైదా పిండి మీ దగ్గర ఏది ఉంటుంది కొంచెం పిండి వేసుకొని ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటి అని అంటే మనం కేక్కి చేసి చేసినప్పుడు కింద అడుగంటకుండా ఉంటుందన్నమాట, అంటే మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా పిండి అనేది మొత్తం అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూసారుగా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పిండి అనేది మనము ఈ కేక్ బ్యాటర్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట.
ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒకసారి ఒక రెండు సార్లు టిప్ చేయాలన్నమాట కింద. అలా టిప్ చేయడం వల్ల ఏంటంటే ఏమన్నా బబుల్స్ లాంటివి ఉన్నా కూడా పోతాయి అన్నమాట. ఈ విధంగా టిప్ చేసిన తర్వాత ఈలోపు మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకున్నాను ఇక్కడ నేను. అయితే అది వేడయ్యే లోపల దీని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ అనమాట. నా దగ్గర కొంచెం బాదము అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అవి ఉంటే ఇక్కడ పుచ్చగింజలు కొంచెం డెకరేషన్ కోసం, అలాగే హెల్త్ కూడా మంచిది కదా డ్రై ఫ్రూట్స్ అని చెప్పేసి ఈ విధంగా వేసాను అన్నమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకున్న తర్వాత చూసారుగా ఒక కడాయి అనేది నేను హీట్ చేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. ఇది హీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చేసుకున్న కేక్ టిన్ అనేది పెట్టుకొని ఒక twenty twenty five minutes medium ఫ్లేమ్లో మనము కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ ఒకసారి చాక్ పెట్టి ఈ విధంగా చూడాలన్నమాట. చూసినప్పుడు మనకు చాక్కి ఏం అంటకుండా, పిండి లాంటిది అంటకుండా పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే మనకి కేక్ అనేది మనకు కుక్ అయినట్టు. లేదు అటు కొంచెం తడి పొడిగా అట్లా అంటినట్లయితే ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఎక్స్ట్రా ఉంచిన తర్వాత ఈ విధంగా చూసినట్లయితే చూసారుగా కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. కొంచెం చల్లారిన తర్వాత చాక్ సహాయంతో చుట్టూ కూడా మనం అనుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసుకోవాలి. కేక్ అనేది మనం పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. మనము బయట కొనుక్కొని తినే కేక్ కంటే ఇంట్లో ఈ విధంగా చేసుకున్నట్లే హెల్త్కు మంచిది. అలాగే ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు అన్నమాట. అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మనం కొంచెం టైం తీసుకొని చేసుకుంటే చాలా మంచిది. చాలా స్పాంజీగా వచ్చింది కేక్ అనేది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా కేక్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మరెన్నో బాలామృతం పిండితోటి రకరకాల వెరైటీలు అనేది చేసుకోవచ్చు అన్నమాట. నేను తప్పకుండా ట్రై చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.